Welcome to JP News. నెల్లూరు జిల్లా రాపూరు మండలం డిఆర్డిఏ సంఘమిత్ర కార్యాలయంలో ఉల్లాస్ కార్యక్రమంలో భాగంగా టీచర్స్కు, వివోఏలకు కరదీపికలను పంపిణీ చేశారు. రాపూరు సంఘమిత్ర కార్యాలయంలో రాపూరు ఎంపీడీఓ భవానీ, ఏపీఎం రాధా ఆధ్వర్యంలో మండలంలో నిరక్షరాస్యత గురించి టీచర్లతో, వివోఏలతో చర్చించి, రాపూరు మండలంలో 920 మంది నిరక్షరాస్యులను గుర్తించామని, 92 మంది టీచర్లు, వివోఏలతో వివిధ సెంటర్లో నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా ఎలా చేయాలో ఈ కార్యక్రమంలో చర్చించారు. అనంతరం కరదీపికలను టీచర్లకు, వివోఏలకు పంపిణీ చేశారు. రాపూరు సంఘమిత్ర ఏపీఎం రాధా మాట్లాడుతూ నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా చేసే ఉల్లాస్ కార్యక్రమాన్ని రాపూరు మండలంలో నిర్వహిస్తున్నామని, టీచర్స్, వివోఏల ద్వారా నిరక్షరాస్యులైన ప్రజలను ఉల్లాస్ కార్యక్రమం ద్వారా ప్రజలకు చదువు నేర్పించడం, వారి పేర్లను నేర్పించడం, బ్యాంక్ స్లిప్లు ఏ విధంగా పూరించాలి, బస్సు పేర్లను ఎలా గుర్తించాలి, నిరక్షరాస్యులైన ప్రజలను అక్షర జ్ఞానం వైపు ప్రజలను నడిపించాలని తెలిపారు. Welcome to JP News. నెల్లూరు జిల్లా రాపూరు మద్దలమడుగు సమీపంలో వెలసి ఉన్న శ్రీ శ్రీ రాధా సమేత శ్రీ శ్రీ గోపాలకృష్ణ స్వామి వారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి పండుగ సందర్భంగా శుక్రవారం నాడు గోపాలకృష్ణ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. గోవింద నామ స్మరణలతో ఆలయ ప్రాంగణం మారు మోగింది. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామి అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో శ్రీ రాధా సమేత శ్రీ గోపాలకృష్ణ స్వామి ఆలయ చైర్మన్ శ్రీకిరెడ్డి శశిధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.